వన్ సైడ్ ఇని అరే చెడ్డోడు అని నేను నేను అట్లా అనలేను. అది రేపు పొద్దున నీ ఇష్యూ అయినా ఇంకోటైనా నేను టూ సైడ్స్ నుంచి వినడం నాకు ఇష్టం. ఎందుకంటే చిన్న అమ్మాయి, ఆ అమ్మాయికి ఏం తెలుసు, అమ్మాయితో చెప్పించిర్రు ఇట్లా అనుకుంటారు. ఏమైంది అమ్మాయి ఇట్లా అంటుంది అని ఆయన అడిగితే ఆయన వర్షన్ ఏం చెప్తాడు. ఇప్పుడు అమ్మాయిది మిస్టేక్ లేదని మనం ఆడ దగ్గర ఉండి చూసినాం అనుకో, మీరు లేరు ఏమైంది బ్రదర్ అని నిన్ను అడగడానికి. మీరేమనుకున్నారు మరి? నీకేం చెప్పింది వచ్చి ఎందుకు రా ఆయన దగ్గర వేయట్లేదంటే?
చిన్ను నాకేం చెప్పలే అన్న, నాకు మొత్తం అంత అజయ్ మొత్తం మా తమ్ముడే చెప్తుండే, ఇట్లా చేస్తలేమన్నా అంతే అని చెప్పిండు. ఇట్లా చేస్తున్నా అన్న, రీల్ చేస్తుండే కొట్టుడు అదంతా చేసిండు.
నేను అదే ఈ మధ్య కనిపించలేదు నాకు అసలు ఫస్ట్ వీడియో.
ఎంతేం చేసుకున్నా ఏం కాదురా బాబు.
ఈ డైలాగ్ ఎవరు కొట్టినావు? ఆయన కొట్టినావా?
మామూలుగా కొట్టేసి.
మామూలు కొట్టు. ఈ డైలాగ్ ఏంది ఒకసారి చెప్పు.
అది పెట్టే రాకరా మా జోలికి వస్తా తెలుసుగా సీదా కబ్రస్థానికి.
అంటే ఏంది కబురా మీన్? పైకి పంపిస్తానా?
ఇక ఉట్టిగా కొట్టేసాను. అది
అంటే మీనింగ్ తెలియకుండా డైలాగ్ కొడతావా?
ఆ మీనింగ్ అంతా అన్న వాళ్ళు తీసుకుంటారు. ఇంకా
ఆ మీనింగ్ ఏదైనా అడగవా నువ్వు అన్నని? అడుగు, ఏం మీనింగ్ అడగదు
బొందలగడ్డ
అడుగు. ఇట్లా అంటే మొగసరేలు కదా, ఏ ఏంది అది మీనింగ్ అడుగు.
బొందలగడ్డ
బొందలు గడ్డ అంట.
మా జోలికి వస్తే బొందలగడ్డ పట్టి పంపిస్తాను. ఓకే, మీకే పిచ్చ వార్నింగ్లు వచ్చినాయంటగా, లేపేస్తాం ఎగరేస్తామని. నీకు కూడా వచ్చినాయి అట్లా?
ఇంకా అన్న వాళ్ళకే తెలుసు అవన్నీ.
నీ దగ్గర రాలా? నిన్ను టచ్ చేయాలంటే ఈ గ్యాంగ్ మొత్తం గ్యాంగ్ టచ్ చేయాలి నువ్వు, అంతేనా?
అంతేనా?
हमारी बहन से जलने वाले बहुत हो गए, इसलिए कह रहा हूँ। पकड़ के वरना मारेंगे पकड़ के।
ఏమన్నా సునా మా చాక్లెట్.
చాక్లెట్.
ఓకే, ఇవన్నీ నన్నే రాస్తాడా?
मेरी बहन के खिलाफ बहुत बोल रहे थे, मालूम ना मेरा भाई क्या बोलता। पकड़ के वरना मारेंगे पकड़ के।
అంటే ఈయన నిన్ను న్యూట్రల్ గా మెయింటైన్ చేస్తున్నాడు, అంటే నీ మీద ఎక్కువ ఒత్తిడి పెట్టట్లేదు ఆయన లేక. అంటే కొన్ని డైలాగులు పక్కన వాళ్ళకి ఇచ్చేసి కొన్ని ఒక డైలాగ్ నీకు ఇచ్చేస్తున్నాడు, కానీ నీ క్రెడిబిలిటీ తగ్గిపోతుంది కదా. Choco Chinnu అంటే ఒక నీకు ఇండిపెండెంట్ ఫాలోయింగ్ ఉండే, ఇప్పుడు నీతో పాటు నిన్ను అడ్డం పెట్టుకుని కొంతమంది ఎదుగుతున్నారని ఎందుకు అనుకోవద్దు?
ఎక్కువ నేనే కొట్టిన అన్న, వాళ్ళు కొన్ని కొట్టేసి ఒక టూ.
వాళ్ళు కొన్ని కొట్టేసి డైలాగ్ చెప్పు ఇది.
అవి పెట్టే పొద్దు అవి పెట్టే పొద్దుగా లేవాలి, అమ్మని మొక్కాలి, దుష్మన్ని దొక్కాలి.
అంటే దేవుని దగ్గరికి వెళ్ళి దుష్మన్ని దూరం చేయమంటావు, లేదంటే నువ్వు దొక్కుతావా కోటర్ తాగి?
అరే పెట్టే నువ్వు అంటున్నావు నాతోనే ఫైట్ తీసుకోవాలి, నా ఇంటి పెద్ద హైలైట్. అరే పెట్టే మా ఇంట్లో చేస్తాను బజ్జీ, నువ్వు నా జోలికి వచ్చినావు అనుకో నీతో ఆడాల్సిందే పబ్జీ.
చెప్పు డైలాగ్ చెప్పు ఇది.
అవి పెట్టే మా ఇంట్లో చేస్తారు బజ్జీ, నువ్వు నా జోలికి వచ్చినావు అనుకో ఆడాల్సిందే నీతోని పబ్జీ.
అన్ని అన్ననే రాస్తాడా? ఓకే. నీకు ఆయనతో వీడియోలు చేసినప్పుడు ఎందుకు ఆయనతోని చేయకపోతే బాగుండని ఎప్పుడు అనిపించింది?
చాలా సార్లు అనిపించింది అన్న, ఇట్లా కొడతాడు కదా ఇక అక్కడ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది ఇక. ఇంకా పోనీలే అని
మన పరిస్థితి బాగాలేదులే ఎప్పుడన్నా అనుకున్నావా, ఎందుకురా ఎందుకు వీడియోలు చేస్తున్నారా ఆయనతో అనుకున్నావు ఆయనతో ఉన్నప్పుడు?
చాలాసార్లు.
కానీ నీకు బాగా పేరు వచ్చింది ఎవరి వల్ల, ఆయనదేనా ఇంకెవరన్నా ఉండే అంతకన్నా?
ఆయననే, ఇంకొవ్వరు కొట్టకపోతున్నా అన్న ఆయననే.
ఆయననేనా? కొట్టిండని బాధ ఎప్పుడన్నా అనిపించిందా? ఇప్పుడు ఈ అన్నతో చేస్తున్నప్పుడు అరే అన్నతో చేస్తేనే బాగుంది అనిపించింది ఎప్పుడన్నా? కానీ నీకు ఒక ఫేమ్ తెచ్చిండు కదా కష్టపడి నీకు.
ఏం తెచ్చినా నాకు మంచిగా అనిపించదు అన్న, కొడితే నాకు చిరాకు వచ్చేస్తుంది, చిరాకు వస్తుంది.
కొడితే కొట్టొద్దు, అవును చిన్నపిల్లల్ని కొట్టొద్దు, మేబీ చెప్పే విధానం ఉంటుంది. ఎందుకంటే టేక్స్ అనేది ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా ఎన్ని టేకులు తీసుకునేదా నేను?
చాలా టేకులే తీసుకున్నా.
అంటే నీకు అంత లేదు కాబట్టి నీకున్న వీక్ పాయింట్ మర్చిపోవడం కదా, మర్చిపోతావు అంత తొందరగా, అదే కదా. బట్టి బట్టి ఎక్కువనా నిన్ను కట్లు కట్లు చెప్పేడా డైలాగ్స్ కంటిన్యూషన్ మొత్తం చెప్పాలనా?
ఇవి ఇట్లా హాయ్ గాయస్ నేను Choco Chinnu అట్లుంది చూడు, అవి అట్లా చెప్పేస్తా కట్లు కట్లు. తర్వాత ఇవన్నీ మొత్తం చెప్పేస్తా
నీకు బాగా ఆయన మీద కోపం వచ్చినప్పుడు ఏ డైలాగ్ కొట్టినప్పుడు కోపం వచ్చింది ఆయన మీద? నిన్ను కొట్టిండు అన్ని డైలాగ్లకు బయలు పడుతున్నా.
అన్ని డైలాగ్లు.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు కొట్టిండు నిన్ను?
ఎన్నైతే వీడియోలు చేసినామో మొత్తం.
అవునా? మరి అప్పుడు చెప్పలేదు.
అప్పుడు అట్లా చెప్పొద్దు అని అన్నాడు అన్న.
నిన్ను ఇంటర్వ్యూకి వచ్చే ముందు ఏమేమి ప్రిపేర్ చేసింది నిన్ను?
మంచిగా చెప్పాలి, అట్లా ఏం ప్రిపేర్ చేయాలన్న ఫస్ట్, ఏం ఏం చెప్పలేమే అని.
అంటే నా గురించి ఇట్లా గొప్ప చెప్పు, ఇట్లా ఏమైనా చెప్పు.
ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు నాకు అన్న ఈ అన్ననే అంత ఇట్లాంటి ఏమన్నా నేర్పిండా, ఇట్లా చెప్పాలి నువ్వు అది ఇది ఇట్లా అంటే కాదు, చెప్పిండా లేదా?
చెప్పిండన్న.
ఏమన్నావు మరి నువ్వు అప్పుడు?
సరే అన్న అని అనేసిన.
ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు రేపు పొద్దున? ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఓ సందర్భంలో ఈ అన్న కూడా నీ మీద సీరియస్ అవ్వచ్చు. సీరియస్ అవ్వడం వరకు నీకు ఓకే, కానీ కొట్టొద్దు అంటున్నావు నువ్వు, అంతే కదా? ఏం చెప్తావు అన్నకి?
సరే అన్న.
ఆ అన్న నీ పాత అన్నకి ఏం పేరు ఆయన పేరు?
సన్నీ.
నంబర్ లేదు కాల్ చేస్తుంటే లేకుండా. ఏం చెప్తావు ఆయనకి ఏమైనా చెప్పాలంటే నా ఇంటర్వ్యూ త్రూగా?
ఏం చెప్పాలి ఏం చెప్పాలి?
అంటే ఒక్కట్రా, ఇప్పుడు నీకు మేబీ కోపం రావచ్చు, పక్కకు వచ్చేసినావు, దాన్ని పట్టించుకుంటే కాదు కదా.
అందుకే కదా అన్న వదిలేసిన.
అంటే ఒకటి గుర్తింపు ఉంటది కదరా అన్నతోని ఉన్నప్పుడు ఉండే కాబట్టి. మంచి చెడు ఏమని చెప్పాలనుకుంటున్నావు సన్నీ అన్న గురించి చెప్పాలంటే?
ఇంకా
ఆయన గురించి మాట్లాడడం ఇష్టం లేదా? అంత హట్ అయినా వారా? ఏడ్చినావు ఎప్పుడన్నా ఇంటికి వచ్చి కొట్టినప్పుడు?
చాలా నైట్ మమ్మీకి చెప్తుంటే నాకు ఫుల్ ఏడ్చిన నేనైతే.
కొట్టిండు అన్న అని చెప్పినావా?
కొడితే ఇక వీడియోలో బంద్ చేసింది మమ్మీ.
కాదురా, మధ్యలో ఎప్పుడన్నా చెప్పినావా మమ్మీకి? లాస్ట్గా చూసి చూసి చెప్పినావా?
లాస్ట్గా చూసి చూసి చెప్పేసి
ఓకే, చెప్పగానే మమ్మీ వీడియోలు బంద్ చేసే అవసరం లేదన్న. మమ్మీ మాట్లాడిందా అన్నతో సన్నితో?
ఇక డైరెక్ట్ వీడియోలు బంద్ చేసేసింది.
మీ ఇంటి దగ్గర నేను ఆయన ఉండేటప్పుడు? ఆయన మీ ఇంటి దగ్గర రాలే ఇక బంద్ చేసినాక. ఓకే, మరి అన్నకు లేవెట్టుకోవతాం అది ఇదని వార్నింగ్ ఇస్తున్నాను అంట వాళ్ళు. అప్పుడు నీకు చెప్పిరా అన్న వాళ్ళు ఇట్లా అంటుర్రా అని?
అన్న వాళ్ళు ఏది చెప్పాను అన్న,
చెప్పరు, నీ దగ్గర రానియరు, ఏదన్నా వాళ్ళే టేకప్ చేస్తారు. ఓకే, నాకు ఎవరు తెలిసి చెప్పారు తెలుసా ఇది ఈ విషయం? నీకు అక్కడ ఎవరు బగ్గ దగ్గర తెలిసిన వ్యక్తి రీల్స్లలో ఫేమ్ ఉన్నది?
ఆయననే ఇంకా
ఆహా, ఇక్కడ కొత్త ప్లేస్లో
ఇక్కడ ఎవరు లేరు.
అదే చోటా డాడీయా ఏంది అది?
చూడడానికి.
చోట.